హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome back to my channel Mounika Telugu Talks. మేమైతే 2 months తర్వాత ఇలా ఫ్యామిలీతో బయటకు వచ్చామన్నమాట. అంటే ఇప్పుడిప్పుడే కొంచెం ఎండలు లైట్గా వస్తున్నాయి. అంటే I mean ఇది స్ప్రింగ్ సీజన్, వసంత ఋతువు అనమాట. ఇవాళ అయితే మంచిగా సన్నీగా ఉందన్నమాట. ఈ వసంత ఋతువులో అయితే డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్తో అంత కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ఎక్కడ చూసినా కానీ అసలు ఎంత బాగుంటుందో. ఈ అందమైన పూలతో అయితే ప్రకృతి ఎంత అందంగా కనిపిస్తుందో అసలు. ఇది వచ్చేసి మేము ట్రామ్ దిగిన తర్వాత పక్కనే ఉందన్నమాట, చాలా దగ్గర ఉంది ట్రామ్ స్టాప్కి. ఎన్ని కలర్స్ ఆఫ్ ఫ్లవర్స్ అసలు. ఇక్కడ పర్పుల్ కలర్ కూడా చూడొచ్చు అనమాట. అవైతే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇంకా ఒక చెట్టు మాత్రం అసలు డిఫరెంట్గా ఉంది. అంటే ఆకులతోనే ఇలా చూడండి ఒక షేప్ ఉందన్నమాట. అదైతే బాగా నచ్చింది నాకు. ఇంకా వైట్ కలర్ ఫ్లవర్స్ కానీ చాలా రకాలు ఉన్నాయన్నమాట. అసలు ఎంత చూసినా ఇంకా చూడాలి అని అనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. స్మెల్ కూడా ఫ్లవర్స్ది అసలు ఎంత బాగా వస్తుందో. అక్కడికి వెళ్ళగానే అసలు ఫ్లవర్స్ స్మెల్ మాత్రం చాలా బాగుంది. లొకేషన్ మాత్రం అద్రిపోయింది అసలు. చూడండి వి షేప్లో కనిపిస్తుంది మీకు చూస్తే. ఆ చెట్లను చూడండి వి షేప్లో పెట్టారు. వావ్, పింక్ ఫ్లవర్స్ చూడండి ఫ్రెండ్స్, సో బ్యూటిఫుల్ కదా. ఇవి వచ్చేసి Cherry blossoms అనేసి అంటామన్నమాట. ఇవి జపాన్లో ఫేమస్ ఫ్లవర్స్. ఇవి ఈ స్ప్రింగ్ సీజన్లోనే, I mean వసంత ఋతువులోనే వస్తాయి అన్నమాట. జపాన్లో ఈ ఫ్లవర్స్ని సకురా అనేసి అంటారనమాట. ఇవి వచ్చేసి ఓన్లీ మార్చ్ నుండి ఏప్రిల్ మధ్యలోనే ఉంటాయి. ఎక్కువ రోజులు ఉండవన్నమాట ఈ పూలు. ఓన్లీ ఒక 2 వారాలు మాత్రమే ఉంటాయి. సో అందరూ అదే టైం చూసుకొని ఇంకా ఫోటోషూట్స్ దిగుతూ ఉంటారనమాట. ఇవి చాలా మళ్ళీ డెలికేట్గా ఉంటాయి అన్నమాట. చూస్తే కూడా చూడండి ఎంత పల్సగా ఉందో ఫ్లవర్ అనేది. ఇంకా లైట్ వెయిట్గా కూడా ఉంటుంది. దాన్ని పట్టుకొని చూస్తేనైతే అబ్బా అసలు పట్టుకున్నామా లేదా ఫ్లవర్ని అన్నట్టు ఉంటుంది అనమాట. ఇంకా ఇవి వచ్చేసి ఎక్కువ రోజులు ఉండేయన్నమాట. ఓన్లీ 1-2 వారాలు మాత్రమే కనిపిస్తాయి మనకి. ఇంకా దాని తర్వాత రాలిపోతాయి. మీకు ఇంకా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, మీకు తెలుస్తుంది. ఇంకా ఈ పూలు వచ్చేసి అయితే మంచి వాతావరణంలోనే ఉంటాయి అన్నమాట. మంచి ప్రదేశాల్లోనే పూస్తాయి ఇవి. అంటే చల్లని ప్రదేశాల్లో ఎక్కువ వస్తాయి అన్నమాట. సో ఈ స్ప్రింగ్ సీజన్లో జపాన్లో అయితే ఇలా Cherry blossoms వస్తాయి కదా, వాళ్ళు దీన్ని ఫెస్టివల్గా జరుపుకుంటారంట. ఆ ఫెస్టివల్ నేమ్ వచ్చేసి హనామి అనే పండగ. ఈ చెర్రీ పూలను చూసి ఆనందించే పండగ అంట వాళ్ళకి. నేనైతే ఈ Cherry blossoms దగ్గరికి 2 టైమ్స్ వచ్చానన్నమాట. ఒకసారి మా ఫ్యామిలీతో వచ్చాను, ఇంకా ఫ్రెండ్స్తో ఇంకొక రోజు వచ్చానన్నమాట. ఎందుకంటే పిల్లలతో ఇంకా వీడియో తీసుకోవడానికి అవ్వదు, అసలు ఏం ఫొటోస్ సరిగా దిగలేదన్నమాట నేను. ఇంకా పిల్లలు ఎక్కువసేపు నడవలేరు కదా, చాలా పెద్దగా ఉందన్నమాట ఆ లొకేషన్ ఏరియా అంతా కూడా. సో అందుకనేసి ఇంకా మా ఫ్రెండ్స్తో మళ్ళీ వచ్చాను. ఫస్ట్ రోజు వచ్చినప్పుడు అయితే అసలు చాలా క్రౌడ్ ఉండే, చాలా మంది అక్కడ ఇంకా కూర్చున్నారనమాట. ఫొటోస్ దిగే వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు, ఇంకా కొందరు మోడల్స్ వస్తున్నారు, వాళ్ళకి ఫోటోషూట్స్ జరుగుతున్నాయి. డిఫరెంట్ కాస్ట్యూమ్స్ వేసుకొని అసలు ఎంత బాగా రెడీ అయ్యి దిగుతున్నారో అసలు అందరూ.
ఫస్ట్ డే అయితే ఫ్లవర్స్ అంతా ఇంకా రాలలేదన్నమాట. ఆ రోజు సన్నీగా ఉండే. ఇంకా సెకండ్ డే మేము వచ్చేసరికి ఆల్రెడీ కిందంతా రాలిపోయి ఉన్నాయి. ఎందుకంటే నైట్ అంతా వర్షం పడ్డది, ఇంకా వెదర్ కూడా అంతా క్లౌడీ అయిపోయింది అనమాట. ఇంకా ఇవి వీటి పని అయిపోతుంది అన్నట్టు ఇంకా అనుకున్నాం మేము. ఇంకా చాలామంది అయితే ఇంకా రాలిపోయారు కదా ఫ్లవర్స్. సో నేను కూడా కొన్ని తీసుకొని అలా ఫొటోస్ దిగాను అనమాట. ఇది వచ్చేసి ఫేమస్ మ్యూజియం అనమాట, గ్రాసీ మ్యూజియము. ఇందులో ఏంటంటే పురాతన వస్తువులు అంటే ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ కానీ ఇంకా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కానీ అలా అన్నీ ఉంటాయి. చాలామంది అయితే ఇంకా తినడానికి తీసుకొచ్చుకున్నారనమాట స్నాక్స్, అంటే ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ చాలామంది అలా వచ్చారు. యాక్చువల్గా ఇది ఈస్టర్ వీక్ అనమాట. స్కూల్ పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు. సో అందరూ కూడా ఫ్యామిలీస్తో వచ్చారనమాట. అందరూ ఎంజాయ్ చేస్తున్నారు, పిల్లలందరూ బాగా ఆడుతున్నారు. మా వాళ్ళు కూడా ఎక్కువ ఆడారనమాట, వాళ్ళు టైర్డ్ అయ్యారు. నేను స్నాక్స్ బాక్స్ తీసుకొచ్చాను, తిన్నారు. ఎందుకంటే బయటికి వస్తే అయితే కొంచెం ఆకలి ఎక్కువనే వేస్తుంది కదా. సో పిల్లలకైతే అవి సరిపోలేదు. ఇంకా సన్నీ డే కదా, ఇంకా ఐస్ క్రీమ్ తింటాం అమ్మ, ఐస్ క్రీమ్ పప్పు అనేసి అడిగారు అనమాట. మేమైతే ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళాము. ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు కూడా వచ్చారు, మెటర్నిటీ ఫోటోషూట్స్ తీస్తున్నారనమాట. అసలు అందరూ ఎంత బాగా దిగుతున్నారో. మీరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా కొందరైతే పార్టీస్ కూడా చేసుకుంటున్నారనమాట. ఏమో మరి బర్త్డే పార్టీసా మరి ఏం పార్టీసో అర్థం కాలేదు, కానీ మంచిగా బ్యూటిఫుల్ ఫ్రాక్స్ వేసుకున్నారు వాళ్ళు, అందంగా రెడీ అయ్యారు. నాకైతే వాళ్ళని చూస్తుంటే వీళ్ళు మనుషులైనా బొమ్మలా అన్నట్టు అనిపించారనమాట. బ్యూటిఫుల్గా ఉన్నారు వాళ్ళు. గేమ్స్ ఆడేవాళ్ళు గేమ్స్ ఆడుతున్నారు. ఇంకా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. మేమైతే ఇక్కడ 3 hours time spend చేసామన్నమాట. ఇంకా పిల్లలు చాలా టైర్డ్ అయిపోయారు. ఇంకా మాకు కొంచెం టైర్డ్నెస్ వచ్చేసింది అనమాట. చాలాసేపు నిల్చున్నాం కదా, కూర్చోలేదు. ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారు కదా, వాళ్ళతో అటు ఇటు పరిగెత్తడమే అయిందనమాట. ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ తింటా అనేసి అన్నారు. సో ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ మధ్యలో అయితే చాలామంది ఈస్టర్ గిఫ్ట్స్ ఇస్తున్నారు పిల్లలకి. సో మా పిల్లలకు కూడా ఇచ్చారు.
నచ్చిందా? బాగున్నాయి కదా ఫ్లవర్స్, చాలా బాగున్నాయి.
Jesus died and rose again.
It's for you.
<laughs>
Yeah, it's for you as well. Come here.
Jesus died and rose again for you.
Say thanks. Say thank you.
Are you living actually here?
Yeah.
Yeah, we stay near
Near to the central?
No, Lina Bhushan.
Ah, oh, there's nice.
Maybe you
So we are celebrating here in the church, our service, International Church.
Yeah.
And then we celebrate our service in English.
Yeah.
And everybody is invited to come. Yeah?
Yes.
You are also invited.
Yeah. So tomorrow you celebrate?
Only Sunday. Every Sunday.
Yeah, every Sunday. Yeah, so you can get more information here.
Information Yeah, the church is right there in front.
Instagram. Yeah.
Thank you so much.
If you would like to visit us, it's gonna be great. Yeah? Have a happy Easter.
Thank you. Thank you so much. Wish you the same. Thank you.
Oh, here we go. Oh, no, this is all right one.
You want తమ్మే? తమ్మే కింద కూర్చున్నా. క్రింబెర్రీ తింటావా? స్ట్రాబెర్రీ వద్దు నాకు, ఇదే బాగుంది.